NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మంచికి చెడుకు, ఒక స్వార్థపరులకు నిస్వార్థపరులకు, ఒక స్వార్థపరుని నాయకుడికి నాయకులకు, ఒక నిస్వార్థపరుడైన జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్న ఎన్నికలు ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును తేల్చే ఎన్నికలు కూడా. మరొక మారు ఈ రాష్ట్రం సంక్షోభం వైపు కాకుండా సంక్షేమం వైపు మరొక ఐదు సంవత్సరాలు కూడా నడవాలంటే, అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా కావాలంటే, ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభ్యున్నతి కావాలంటే మరొక మారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి ఈరోజు ఇన్ని రకాలు కూడా ప్రచారం కూడా చేశాం. ప్రజలందరూ కూడా ఇప్పటికే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక మారు ముఖ్యమంత్రి చేయడానికి ఈ రాష్ట్రంలో కూడా అన్ని సీట్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టడానికి కూడా సిద్ధమయ్యారు. అవి తెలిసే ఈరోజు ఈ రాష్ట్రంలో అనేకమైన కుట్రలు కూడా జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో ఉండే పేద ప్రజలంతా కూడా, పేద మధ్యతరగతి ప్రజలంతా ఒకవైపు ఉంటే, ఈరోజు ఈ పెత్తందారులంతా కలిసి వారి కుట్రలు కుతంత్రాల ద్వారా వారు ఇంతవరకు వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంపాదించిన ధనము ద్వారా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా ఈరోజు అనేక రకాల కూడా ఈ రాజకీయంగా కూడా తగ్గించాలని చెప్పి అనేక ప్రయత్నాలు కుట్రలు కూడా జరుగుతున్నాయి. అందుకోసం ఇవన్నీ కూడా తిప్పికొట్టాలని చెప్పి ఈ రాష్ట్రము మరొక మారు కూడా సంక్షేమం వైపు నడిపించేదే కాకుండా అన్ని పథకాలు కూడా మేము అమలు పరుస్తాం. అలాగే ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం ఎప్పుడు ఎన్ని కని విని ఎరగని విధంగా కూడా ఈ నగర రూపురేఖలు మార్చిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వందే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే. మేము కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఉండి ఎవరూ ఊహించలేదు ఈరోజు కూడా ఎనిమిది వందల కోట్లకు పైబడి కూడా మేము ఖర్చు పెట్టి కూడా రోడ్లు ఇవన్నీ కూడా డ్రైన్స్ కూడా వేయడం జరిగింది. అలాగే హెల్త్ పరంగా కూడా మూడు వందల కోట్ల రూపాయలు కూడా ఈరోజు కూడా మేము ఖర్చు కూడా పెడుతున్నాము. అవన్నీ కూడా జరుగుతున్నాయి. అనేక అంటే దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలతో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కూడా చేస్తున్నాం. ఎక్కడ కానీ ప్రశాంతతతో కూడా ఐదు సంవత్సరాలు కూడా పోయినాయి. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ వారు నాయకులే ఈరోజు బహిరంగంగా కూడా చెప్తున్నారు, ఈరోజు తెలుగుదేశం పార్టీ టికెట్ అమ్ముకున్నారని చెప్పేసి, అలాగే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇక్కడ నెరగా నెరగానికి ఇచ్చారని చెప్పేసి, ఆయన చుట్టూ కూడా నెరగాళ్ళే ఉన్నారని చెప్పేసి కూడా ఈరోజు బహిరంగంగా, ఇది నా మాటలు కాదు, మా పార్టీ మాటలు కాదు, తెలుగుదేశం పార్టీ వారే బహిరంగ అప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నారు. కాబట్టి ఆలోచన చేయమని చెప్పి నేను ప్రజానీకాన్ని నేను అడుగుతున్నాను. ఈరోజు ప్రశాంత కావాలన్నా, లేకుంటే నేరగాళ్ళు కావాలన్నా, ప్రశాంతను కోరేవాళ్ళు కావాలన్నా, ఇలాంటి నేరగాళ్ళు నేర చరిత్ర ఉండేవాళ్ళు మరొక మారు ఇదాన్ని అంతా కూడా చేసే ఈ జిల్లా కేంద్రాన్ని బస్టు పట్టించేవారు కావాలా అని చెప్పి మేము నిర్ణయించుకునే సమయం కూడా ఆసన్నమైందని చెప్పేసి కూడా మేము మనం చేస్తున్నాను. ఏదేమైనా ప్రజానీకానికి అడుగుతున్నాను, మరొక మారు అందరూ కూడా అటు పార్లమెంటు సభ్యులుగా అయితేమి, శాసనసభ్యులుగా అయితేమి, ఈరోజు గుర్తైన జగన్మోహన్ రెడ్డి గారు యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క గుర్తైన ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈ మే పదమూడో తారీఖున జరగబోయే ఈ ఎన్నికల్లో మీరందరూ సిద్ధమేనా? అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతిపక్షాలు ఎన్ని కుట్ర కుట్రలు చేస్తున్నారు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఏం చేయలేదని చెప్తున్నారు. ఈరోజు చిన్న పిల్లల్ని అడిగి అడిగినా కూడా చెప్తారు అనంతపురం నగరంలో ఎంత అభివృద్ధి జరిగిందని కూడా. ఈరోజు దాదాపుగా గత ముప్పై నలభై సంవత్సరాలు జరగని అభివృద్ధి ఈరోజు కేవలం నా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతోనే కూడా మీ అందరూ తెలుస్తున్నాను. దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగిందంటే కూడా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డికి చొరవ ఎంతైనా ఉంటుందో మీ అందరూ తెలుస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మనం మూడు వందల కోట్ల రూపాయలతో పంగల్ రోడ్డు నుంచి బళ్ళారి బైపాస్ రోడ్డు వరకు నాలుగు వరుసలు నేను ఏ విధంగా కంప్లీట్ చేసామో మనం అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలా. ఆ ఫ్లైఓవర్ చూస్తే కన్నా కేవలం పద్దెనిమిది నెలల్లో కంప్లీట్ చేస్తారంటే దేశ చరిత్రలోనే ఎక్కడ చేయని విధంగా ఈరోజు మన గౌరవ శాసనసభలో గారి చొరవతో కంప్లీట్ చేస్తారని కూడా మీ అందరూ తెలుస్తున్నాను. ఈరోజు అదేవిధంగా చూస్తే కన్నా ఎన్టీఆర్ మార్గ్ కానివ్వండి, గుత్తి రోడ్ కానివ్వండి, ప్రధాన రహదారులు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు కంప్లీట్ చేసిన ఘనత కూడా ఎవరు గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారిని అని మీ అందరూ తెలుస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కటి కూడా గతంలో మనం చూసుకుంటే కన్నా ఏ నాయకుడు అన్నా కూడా ఇంటింటి వద్దకు వచ్చారా గడప గడపకి ఎప్పుడైనా? కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నాయకులందరూ కూడా మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు ప్రతి ఇంటి వద్దకు కూడా దాదాపు నాలుగు నుంచి ఐదు సార్లు ప్రతి గడపకు వచ్చినారంటే కూడా అది కూడా మన గౌరవ శాసనసభ ఆయన ఆయన కృషి అని కూడా మీ అందరికీ తెలుస్తున్నాను. ఏ సమస్య ఉందా, ఇంటి వద్దకు ఏమైనా సమస్య ఉందా, ప్రతి గడపకు వచ్చి తెలుసుకొని ఆ సమస్యని పరిష్కరించిన ఘనత కూడా మన గౌరవ శాసనసభ అనంత వెంకటరామిరెడ్డి మీ అందరూ తెలుస్తున్నాను. సచివాలయ వ్యవస్థ కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, ఒకటో తారీఖు వస్తేనే ఇంటి వద్దకే పెన్షన్ ఇవ్వడం మన దేశ చరిత్రలో ఎక్కడ ఇలాంటి పథకం. అదేవిధంగా జగనన్న ఆరోగ్య సురక్ష ఇంటి వద్దకు వచ్చి ఈరోజు అనేక రకాలుగా మెడికల్ టెస్టులు చేస్తున్నారంటే కూడా అది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారమని మీ అందరూ తెలుస్తున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న, కేవలం మూడు మూడు రోజులు ఉంది. ఇక్కడ బటన్ నొక్కితే కదల, ఇక్కడ అనంతన్న, ఇక్కడ అనంతన్న, అక్కడ జగనన్న నొక్కితే బిడ్డ కదిలేటట్టు ఉండాలన్న అనంతపురం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విజయోత్సవ ర్యాలీలుగా జరుగుతున్నటువంటి మనకి ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ స్థానిక కార్పొ- కార్పొరేటర్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి అనంతన్న తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. జై జగనన్న, జై అనంతన్న, జోహార్ వైఎస్.